Rajasthan చాలా కీలకంగా కనబడుతోంది ఈసారి. రాజస్థాన్లో బీజేపీ తను తీసుకున్న గొయ్యిలో తానే పడ్డ పరిస్థితి ఏర్పడిందేమో అనిపించే అనుమానం కలుగుతోంది.
ఎందుకండి?
ఇప్పుడు వాళ్ళు వసుంధరా రాజే పాపులర్ లీడరు. వసుంధరా రాజే అధిష్టాన వర్గం అంటే మోషాల యొక్క అధికారాన్ని అంతగా ఆమోదించే మనిషి కాదు. ఎందుకంటే ఆమె పాత జనసంఘ నుంచి ఉంది. జనసంఘ నుంచి వాళ్ళ అమ్మ దగ్గర నుంచి ఆమెకి విజయరాజే సింధియా వాళ్ళ అమ్మ దగ్గర నుంచి ఆమె జనసంఘ వ్యవస్థాపకులు ఒకళ్ళు. కాబట్టి ఈమె స్టూడెంట్ పాలిటిక్స్ నుంచి వచ్చేసిన తర్వాత నా లాయల్టీ ఉంది కాబట్టి అసలు నువ్వేంటి అన్నట్టుగా ఉంటుంది. సో ఆమెని చాలా అవమానకరమైన రీతిలో ఈ ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో ఈ చిట్టి లాస్ట్ మినిట్ వరకు తెలియకుండా రాజ్నాథ్ సింగ్ వెళ్ళి ఆమెతో వేదిక మీద చదివించిన పరిస్థితి, ముఖం వివరణ అయిపోవడం అందరూ చూశారు. అదొక భాగం. రెండో భాగం ఏంటంటే అసలు కొత్తగా ముఖ్యమంత్రి అయిన వ్యక్తి, అతని పేరు నాకే కాదు అసలు రాజస్థాన్లో ఎవరికి తెలియదు. ఫస్ట్ టైం ఎమ్మెల్యే అతను. అతనికి అసలు ఆ రాజస్థాన్ పాలిటిక్స్ ఏంటి తలాతోక ఇవాళ కూడా మీరు రాజస్థాన్ ఊళ్ళల్లోకి వెళ్తే గెహ్లోట్, అశోక్ గెహ్లోట్ ముఖ్యమంత్రి అని మాట్లాడతారు. అంటే మారాడు అనేది కూడా వాళ్ళకేం పెద్ద. అతనిది హెల్త్ ఇన్సూరెన్స్ స్కీమ్ ఏదైతే ఉందో వాళ్ళు హెల్త్ స్కీమ్ ఒకటి ప్రవేశపెట్టారు ఒకటి. యాక్చువల్గా చెప్పాలంటే అది హెల్త్ లో ఒక మోడల్ గా మనం తెలుసుకోవాల్సిన బిల్ అది, యాక్ట్ వాళ్ళు తీసుకొచ్చింది, హెల్త్ సెక్యూరిటీ యాక్ట్. దాంట్లో దాదాపుగా పేదవాళ్ళకి 25 లక్షల వరకు వాళ్ళకి హెల్త్ ఇన్సూరెన్స్ గ్యారంటీ చేశాడు. దాని నుంచి బెనిఫిట్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. అది ఇప్పుడు వాళ్ళు తగ్గించి 5 lakhs కి చేసేసారు. దాన్ని వాళ్ళు గుర్తుపెట్టుకుంటున్నారు. ఈ గెహ్లోట్ చేసిన హెల్త్ స్కీమ్ నే ఇప్పుడు కాంగ్రెస్ తన మేనిఫెస్టోలో కూడా పెట్టుకుంది. సో అంత స్కీము అది గుర్తుపెట్టుకోవాల్సిన స్కీము. సో గెహ్లోట్ గుర్తుండడం ఒక భాగం. రెండోది వాళ్ళకి ఏవైతే ఇస్తామని వాగ్దానాలు చేశారో, ఉదాహరణకి గోధుమలు బీజేపీ రాజస్థాన్ ఎన్నికల మేనిఫెస్టోలో వాళ్ళు స్టేట్ అసెంబ్లీ ఎలక్షన్స్ లో 2600 రూపాయలు ఇస్తాము మద్దతు ధర అని చెప్పారు. మొన్నే కదా గోధుమలు మార్చిలో గోధుమలు హార్వెస్టింగ్ జరిగినప్పుడు నూర్చి మార్కెట్కి వెళ్ళేసరికి 2200 మించి ఇవ్వలేమని చేతులు ఎత్తేసారు. సో అది ఇమ్మీడియట్ ఇంపాక్ట్. అంటే నువ్వు అధికారంలోకి వచ్చి 3 నెలలు కాలేదు, మమ్మల్ని ఇంత మోసం చేస్తావా, ఇంకా పచ్చి పచ్చిగానే వాగ్దానాలు ఉన్నప్పుడు కూడా అన్న స్థితిలో వాళ్ళు ఉన్నారు. సో ఇమ్మీడియట్ ఇంపాక్ట్ మిగిలిన రాష్ట్రాల్లో అంత కనపట్లేదు, కానీ రాజస్థాన్లో మాత్రం ఎందుకునో తెలీదు ఇమ్మీడియట్ ఇంపాక్ట్ కనపడుతుంది. సో రెండోది వసుంధరా రాజే. ఈమె తల్లి విజయరాజ్ సింధియా కూడా ఒక అలవాటు ఉంది. ఆమె గెలిపించగలిగిన శక్తి ఉన్నా లేకపోయినా ఓడించగలిగిన శక్తి మాత్రం ఉంది. సో ఈసారి
ఈమెకు అదే పరిస్థితి.
ఈమె కూడా ఇప్పుడు కాలడ్డం పెట్టి కూర్చుంది.
అదే అసెంబ్లీ ఎన్నికల సందర్భం కూడా అలాంటి ఇబ్బందులు ఉన్నాయి అనుకున్నారు కానీ తర్వాత సెట్ అయిపోయినట్టు.
సెట్ అవడానికి కారణం ఉంది. ఆమెకి ఆమె కొడుకు కూడా సీట్ ఇచ్చారు. సీట్ ఇచ్చి ఈమెకి టికెట్లు అడ్జస్ట్మెంట్ చేశారు. ఈమె మనుషులకు కూడా సీట్లు కొంతవరకు అడ్జస్ట్ చేశారు. సో కాంప్రమైజ్ పాలసీ వచ్చింది. ఆ తర్వాత పరిస్థితులు చూసినప్పుడు చాలా అవమానకరమైన పరిస్థితి ఎదుర్కొంటోంది. దానివల్ల ఆమె సరే నేను కింగ్ మేకర్ కాకపోవచ్చు కానీ కింగ్ రిమూవర్ అయితే అవుతాను అని అనుకున్నట్టుంది వసుంధర. సో ఆమె కాలడ్డం పెట్టడం, తర్వాత అన్నిటికంటే పాజిటివ్ గా కాంగ్రెస్ కి స్పందించడం అనేది రాజస్థాన్ లో కనపడి, దాంట్లో ఇప్పుడు వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలో లేకపోయినప్పటికీ కర్ణాటకలో మాదిరిగా పోయినసారి 25కి 25 సీట్లు కాంగ్రెస్ బీజేపీకి ఉన్నాయి, 100% అనమాట గుజరాత్, రాజస్థాన్. ఈసారి అవి సగానికి పైన 10-12కి మళ్ళీ తగ్గిపోయే పరిస్థితి కనబడుతుంది అక్కడ కూడా. ఇది రాజస్థాన్.